హాయ్ హలో అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఓకే, ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్ళిపోతే suspense love story chapter two, చీకటి రహస్యం. అరవి కారు వేగంగా దూసుకెళ్తుంది. విధి మాత్రం జాలి అంటే జాలిపోతున్న గుండెలా అతన్ని చూస్తుంది. ఆరవ్ అన్న చనిపోయిన నిజం. రాత్రి గాలి చల్లగా వీస్తుంది. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత ఆరవ్ నెమ్మదిగా అడిగాడు, నా అన్న విక్రమ్, అతడు యాక్సిడెంట్ వల్ల కాదు. ఆ రోజు అతడు ఎవరో ఒకరిని కలిసేందుకు వెళ్ళాడు. ఎవరని నాకు చెప్పలేదు. విధి కళ్ళల్లో వణుకు. ఆ రోజు నేను అక్కడే ఉన్నాను ఆరవ్ అని ఆమె చెప్పింది. ఆరవ్ ఒక్కసారిగా బ్రేక్ కొట్టినట్టే స్పందించాడు. ఎందుకు? ఎలా? విధి లోతుగా ఊపిరి పీల్చుకుంది. నేను ఒక ఎన్జిఓలో పనిచేస్తాను. విక్రమ్ అన్న మిస్ అవుతున్న అమ్మాయిల గురించి ఇండస్ట్రీలో జరిగే ట్రాఫిక్ మీద ఇంటర్నల్ ప్రూఫ్ సేకరిస్తూ ఉన్నాడు. ఆరవ్ కళ్ళల్లో షాక్. విక్రమ్ ట్రాఫికింగ్? అవును, అతడు ఏదో పెద్ద రింగును బట్టబయలు చేయబోతున్నాడు. అదే రాత్రి వాళ్ళు గమనించారు. నేను అతడికి డేటా పెన్ డ్రైవ్ ఇచ్చా. అతడు నన్ను చూసి పోలీసులకు ఇవ్వు అని చే అన్నాడు. కానీ విధి గొంతు ఆగిపోయింది. అక్కడి వాళ్ళు వచ్చేశారు. కారును ఢీకొట్టారు. రెండో కారుతో దారిని బ్లాక్ చేశారు. యాక్సిడెంట్ లాగా కనిపించేలా ప్లాన్ చేశారు. ఆరవ్ చేతులు స్టీరింగ్పై తెల్లబడిపోయాయి. అంటే నా అన్నను వాళ్ళే చంపారా? విధి నెమ్మదిగా తల ఊపింది. విధి, ఎందుకు నువ్వు సాక్షి అయ్యావు అని ఆరవ్ అడిగాడు. ఎందుకంటే నేను మొత్తం చూశాను. వాళ్ళ ముఖాలు, వాళ్ళు వాడిన కారు, అన్నయ్యలను కిందికి లాగి అతన్ని ల్యాప్టాప్ తీసుకెళ్లిన వాళ్ళను కూడా. ఆరవ్ నిట్టూర్పు విడిచాడు. అందుకే నువ్వు నెక్స్ట్ టార్గెట్ అయ్యావు. విధి భయంతో, అవును, నాకు అప్పటి నుంచి బెదిరింపులు వస్తున్నాయి. నన్ను బ్రతికిస్తే రింగ్ బయట పడిపోతుంది కాబట్టి. వారి మధ్య మొదలయ్యే మొదటి క్షణం. కారు మలుపులు తిరుగుతుండగా విపరీతమైన వేగంతో వెనక కారు ఢీకొట్టడానికి వస్తుంది. ఆరవ్ వెంటనే విధిని తన వైపు లాగాడు. డక్ డౌన్, నా దగ్గరికి రా. హఠాత్తుగా విధి ఆరవ్ ఛాతీ మీద పడింది. కారు డాష్ బోర్డుకి గట్టిగా ఢీకొట్టినట్టు ఆమెను ఒక్క గీత కూడా తగలకుండా ఆరవ్ చేతులతో కప్పేశాడు. విధి గుండె వేగం ఆరవ్ చెవులకే వినిపిస్తుందేమో అనిపించేలా కొట్టుకుంటుంది. ఆరవ్ గుండె మాత్రం అంతకంటే వేగంగా. రెండు క్షణాలు కారు శబ్దాలు, హార్న్లు, పిచ్చి పరుగులు పరిగెత్తుతూ ఏమీ వినపడలే ఏమీ వినపడలేదు వాళ్లకు మాత్రం. వారి ఊపిరి శబ్దమే. ఆరవ్ మొదటిసారి నెమ్మదిగా.
కారు శబ్దాలు, హార్న్లు, పిచ్చి పరిగెత్తులు ఏవీ వినపడలేదు వాళ్లకు మాత్రం. వారి ఊపిరి శబ్దమే. ఆరవ్ మొదటిసారిగా నెమ్మదిగా పలికాడు. నీకు ఏమీ కాలేదు కదా? విధి అతని గుండెలపై చెయ్యి వేసి ఇప్పుడు లేదు. అదే క్షణంలో మొదటి దగ్గరయ్యే రియల్ మూమెంట్ పుట్టింది.
వెంబడిస్తున్న వాళ్ళు ఎవరు? ఆరవ్ కారును ఒక పాత గోదాంలో దాచాడు. వారు బయటకు చూడగా మూడు షాడోలు వారిపై నడుస్తున్నాయి. విధి భయంతో వాళ్ళే. ఆరవ్ కళ్ళల్లో సడన్ ఫైర్ మెరిపించింది. ముందున్న వ్యక్తి దగ్గరకు వచ్చి, విధి, విధిని ఇవ్వండి. ఆరవ్, ఇది మీ ఫ్యామిలీకి కూడా మంచిదే. ఆరవ్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. శత్రువు భయపడతాడు అనుకోని స్మైల్ ఇచ్చి, చూసావా, నువ్వు నా అన్నని చంపావు. ఇప్పుడు నువ్వు అంటున్నావు మంచిదే అని. విధి చేతిని పట్టుకొని వెనక్కి లాగుతూ, వాళ్ళు ఎవరు? ఆరవ్ కళ్ళల్లో రక్తం మెరుస్తుంది. ఇవాళ ఎవరో చెబుతాను, కానీ అందులో ఒకరు నా ఫ్యామిలీకి దగ్గర వ్యక్తి. విధి షాక్తో, మరి నువ్వు వాళ్ళని ఎలా తెలుసు? ఆరవ్ చిరునవ్వు పెట్టాడు. ఎందుకంటే నేను వాళ్ళపై ఇప్పటికే రీసెర్చ్ చేశాను. నా అన్న చనిపోయిన తర్వాత వాళ్ళు నన్ను కూడా ఫాలో అవుతున్నారు. ఆ చీకట్లో శత్రువుల దగ్గరికి వస్తున్న సమయంలో ఆరవ్ విధికి గట్టిగా చెప్పాడు, విధి, నువ్వు నన్ను నమ్మిన మొదటి వ్యక్తివి. ఇప్పుడు నా వంతు. అతడు ఆమె చేతిని సురక్షితంగా పట్టుకొని కారు వెనక దాచాడు. ఈ రాత్రి తర్వాత.